అందరికీ నమస్కారం. Hyderabad Nagole division Devireddy Sudheer Reddy Nagar survey number 58 phase 2 colony ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత నేను ఎన్నో సంవత్సరాలుగా స్వయం సేవకుగా ఉన్నాను. ఆ రాష్ట్రీయ స్వయం సేవకులందరూ ఈరోజు హోలీ పండుగ సందర్భంగా మన కాలనీకి రావడం, హోలీ పండుగలో నన్ను కూడా మీరు చూడొచ్చు, హోలీ రంగులతోటి ముంచారు. చాలా సంతోషం. గత ఎన్నో సంవత్సరాలుగా ఇదే విధంగా ప్రతి సంవత్సరం హోలీ సంబరాలు చేసుకుంటాం. ఈ సంవత్సరం స్వయం సేవకులతో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హోలీ పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖశాంతులతోటి అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి వచ్చిన స్వయం సేవకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి వందే వందే మాతరం. మన కాలనీకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నుంచి ఉగాది ఉత్సవానికి ఆహ్వాన పత్రాన్ని అందుకోవడం జరిగింది. ఇది ఈ నెల 30 తారీఖు మమతా నగర్లో ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయంలో ఉగాది ఉత్సవాలు ఉంటున్నాయి కాబట్టి అందరూ కూడా కుటుంబ సమేతంగా సాయంత్రం 5 గంటలకు హాజరయ్యి మన హిందూ పండుగ ఉగాది పండుగ సంబరాల్లో పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరికి మరొక్కసారి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.